Friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడు వచ్చి చూడండి, నేను ఒకటి బ్యాక్ పార్ట్ నెక్ పెట్టి ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ అనమాట. సూపర్ కటింగ్ ఫిట్టింగ్ అనేది సో చాలా బాగుంటుంది. సింపుల్ మెథడ్లో చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి మోటివేషన్ వీడియో, మీకు చాలా యూజ్ అవుతుంది. లైనింగ్ అయితే తడిపి ఆరేసుకొని ఐరన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే హాఫ్ ఇంచికి అంటే ఎడ్జ్లన్నీ సమానంగా ఒక మార్కింగ్ చేసుకొని తర్వాత వచ్చేసరికి ఖర్చుల కోసం ఒక మార్కింగ్ చేసుకున్నాను హాఫ్ ఇంచి. అలా చూడండి, అదే నెక్ తను మళ్ళీ కుట్టమందనమాట. అంటే కొంచెం నెక్ మార్పు అనేది చేశాను, ఓకేనా. అలా ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్ పొడుగు, ఈ హ్యాండ్ పొడుగు ఎంత ఉందో చూసుకొని 5.5 ఉంది. దానికోసం వచ్చి 6.5 తీసుకున్నాను. అంటే ఒక 1.5 ఇంచు ఖర్చుల కోసం అని తీసుకున్నాను. అలాగే చుట్టూ చంక కొలత వచ్చేసరికి 8 ఇంచెస్ ఉంది, ఓకేనా. 8 ఇంచెస్, 8 ఇంచెస్ కాడికి 5.5 అంటే 8 ఇంచెస్ వచ్చిందంటే మనం 3 ఇంచీలు డౌన్ చేసుకోవాలన్నమాట. 6తో వస్తే 2.5 పావు 2.5 పెట్టుకోవాలి. అలాగే 7తో వస్తే పావు తక్కువ 3 పెట్టుకోవాలి. 8తో వస్తే 3 ఇంచీలు 3.25 డౌన్ అనేది పెట్టుకోవాలన్నమాట, ఓకేనా. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి చంక డౌన్ అనేది ఫిట్టింగ్ అనేది చాలా సూపర్గా నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసరికి పొడుగు డ్రాయింగ్ చేశాను, అలాగే డౌన్ కూడా డ్రాయింగ్ చేశాను. ఇప్పుడు అక్కడి నుంచి ఆ కార్నర్ దగ్గర 2 పావు తక్కువ 2 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకో, అంటే 8తో 2 ఇంచీలు, అలాగే 7తో వస్తే 1.5, 6తో వస్తే 1.25 అలా పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకుంటే మనకి చంకలో కరువు అనేది నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు అలా కట్ చేసుకొని చూడండి, ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసి తీస్తాను. ఇప్పుడు ఈ పీస్ని అనేది మనం బ్యాక్ బెల్ట్ కోసం అని యూజ్ చేసుకోవచ్చు, ఓకేనా. అది పక్కన పెట్టుకోండి. అలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆ ఉన్న ఎక్స్ట్రా పీసు దానికి జాయింట్ వేయడం కోసం అని చెప్పి అక్కడి నుంచి అది కట్ చేసి తీసేస్తున్నాను, హ్యాండ్కి జాయింట్ల కోసం, కొంచెం తగ్గింది కదా దానికోసం, ఓకేనా. అలా చేసుకున్నాక మళ్ళీ దాన్ని మడతలు ఫోల్డ్ తీసేసి నీట్గా మళ్ళీ మనం పరుచుకోవాలన్నమాట. మళ్ళీ ముడతలు లేకుండా నీట్గా సర్దుకోవాలి. నేను ఐరన్ చేశాను, కాకపోతే ముందు రోజు చేశాను, అందుకని కొంచెం అలా ఉంది, స్టిఫ్నెస్ లేదనమాట క్లాత్. కానీ అప్పటికప్పుడు ఐరన్ చేసుకొని జాడించుకొని ఆరేసుకుంటే బాగుంటుంది. అలా చూడండి, అలా చేసిన తర్వాత వచ్చేసరికి ముందుగా ఎడ్జ్లన్నీ సమానంగా ఉండేటట్టు చూసుకొని ముందుగా ఒక డ్రాయింగ్ చేసుకుంటున్నాను అలా నీట్గా. తర్వాత ఎక్స్ట్రా ఒక పావు ఇంచు ఖర్చు పెట్టుకున్నాను. పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ పెట్టుకోండి. హాఫ్ ఇంచు పెట్టుకుంటే బెస్ట్ అనమాట. పావు ఇంచు అంటే గబక్కన మీరు మిషన్లో ఒక సూది దారం ఎక్స్ట్రా వెళ్ళిపోయినా అక్కడ నుంచి బ్లౌజ్ని పొడుగ్గా షోల్డర్ని 2 పాయింట్లు చేసి అలా పట్టుకొని చక్కగా స్టిచ్ దగ్గరకు ఒక స్టిచ్, ఒక డ్రాయింగు, అలాగే దానికంటే ఒక హాఫ్ ఇంచుకి ఒక డ్రాయింగ్ చేసేయాలి. అలా అది మనం కరెక్ట్గా చూడండి.
షోల్డర్ వచ్చేసరికి అక్కడ చెస్ట్ లూజ్ మార్కింగ్ చేస్తున్నాం. చెస్ట్ లూజ్ 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే మనకి చంక రౌండ్తో కలిపి మనం చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకుంటాం. ఇదే కదా ఈ బ్లౌజ్ స్పెషల్. ఎందుకంటే మనకు ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుంది అనమాట. అంటే 8 ఇంచెస్ వచ్చింది కాబట్టి 1 ఇంచ్ యాడ్ చేస్తే మనకి 9 ఇంచెస్ అనమాట. ఆ 9 ఇంచెస్ అక్కడ మార్కింగ్ చేసి అలాగే 2.5 ఇంచెస్ ఖర్చులు తీసుకున్నాను అనమాట. ఓకేనా? ఇది చూడండి, అలా మీకు ఎక్కువ నిండుగా కనిపించాలని మార్కింగ్ చేస్తాను. అలాగే 3 ఇంచెస్ షోల్డర్ వెడల్పు, ఎందుకంటే ఇది ప్రిన్సెస్ కట్టుకు వస్తుంది కాబట్టి బ్యాక్ పార్ట్ నెక్ అంటే ప్రిన్సెస్ కట్లోనే బ్యాక్ పార్ట్ నెక్ కుట్టేటప్పుడు ఎవరమైనా సరే బ్యాక్కి మొత్తం షోల్డర్ మెజర్మెంట్ వచ్చేసరికి మనకి 6 ఇంచెస్ తీసుకోవాలి. ఎవరికైనా ఎంత లావటోళ్ళకైనా సరే మనం 6 ఇంచెస్ తీసుకుంటే మనకి పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనేది వస్తుంది అనమాట. అలాగే కింద కూడా 3 ఇంచెస్, అలాగే స్ట్రైట్గా 3 యాంగిల్ స్కేల్ పెట్టి నీట్గా మార్కింగ్ అనేది చేసేయాలి. అలాగే షోల్డర్ కోసం 3 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? అలా షోల్డర్ కూడా ఒకసారి కొలుచుకొని చూసుకోండి, ఎందుకంటే ఒక గీత తక్కువ 2.5 ఇంచీలు ఉంది. అప్పుడు దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి 3 ఇంచీలు పెట్టాను అనమాట షోల్డర్. అలా కరువు షేప్ తీసుకొని నీట్గా అక్కడి నుంచి అక్కడికి కరెక్ట్గా 6 ఇంచీలు ఉందా లేదో చూసుకొని డ్రాయింగ్ చేసేయాలి. అలా డ్రాయింగ్ చేసి అక్కడి నుంచి ఆ మూలకి 2.5, 1.5 లేదా 1.25, అంటే 8 ఇంచీలు వచ్చింది, 1.25 సరిపోయింది. ఓకేనా? అలా 1.25 పెట్టుకొని ఇప్పుడు అక్కడ మనం ముందుగా డాట్ కోసం తీసుకుని 1 ఇంచు వదిలిపెట్టేసి దీన్ని డబల్ ఫోల్డ్ చేసి అలా మార్కింగ్ చేసుకొని 4 ఇంచీలు హైట్ తీసుకొని చక్కగా ఒక మార్కింగ్ చేసేసేయండి. ఎందుకంటే అలా మనకి బ్యాక్ డాట్ కోసం మనకు తెలుస్తుంది అనమాట. ఓకేనా? అలా అక్కడ నుంచి 8 ఇంచెస్ వచ్చిందా రాలేదో ఒకసారి చెక్ చేసుకొని చూడాలన్నమాట. మనకు సరిపోకపోతే మళ్ళీ మనం అసలు ఎక్కడ తేడా జరిగింది అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? అలా చూడండి, ఇప్పుడు వచ్చేసరికి నేను కట్ చేస్తున్నాను ముందుగా, ఎందుకంటే లైనింగ్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ తీసి అప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేస్తాను. ఓకేనా? అలా ఇప్పుడు ఈ ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసేస్తున్నాను నీట్గా. అలా అలా కట్ చేసి ఒక హాఫ్ ఇంచ్ కరెక్ట్గా మనం ఎక్కడైతే బ్యాక్ డాట్ కోసం ఫస్ట్ లైన్లో అక్కడ కట్ చేసుకోవాలన్నమాట, అక్కడ వరకు. అలా కట్ చేసుకోవడం వల్ల షేప్ తీయడం వల్ల ఏంటంటే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్గా కూర్చుంటుంది అనమాట. ఓకేనా? అలానే మళ్ళీ ఇప్పుడు మనకి స్ట్రైట్గా కావాలంటే స్ట్రైట్గా వేసుకోవచ్చు, లేదు మనకు క్రాస్గా కావాలంటే క్రాస్గా కూడా వేసుకోవచ్చు. కానీ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి మోటివేషన్ వీడియో అనమాట. అసలు ఫిట్టింగ్ అయితే సూపర్ ఆసమ్ వస్తుందండి, చాలా బాగుంటుంది చూడండి. నాకైతే ఏమైనా మంచి మంచి మోడల్స్ పెట్టాలని ఉంది, కానీ మనకు మోడల్స్ కుట్టించుకునే వాళ్ళు చాలా తక్కువ వస్తున్నారు. ఇదివరకు చాలా ఎక్కువ వచ్చేవారు. నేను చాలా రకాల మోడల్స్ అయితే కుట్టాను. చూడండి, చుట్టూ లైనింగ్ వేసి చుట్టూ మార్కింగ్ చేసుకుని మళ్ళీ అలా చెంక పొడుగు ఆమ్ రౌండ్ పొడుగు అనేది నీట్గా మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచి లోపలికి మార్కింగ్ చేశాను అనమాట. ఓకేనా? అలా అలా మార్కింగ్ చేసుకొని అలా మార్కింగ్ చేసుకున్నాక చూడండి, ఇది ప్రిన్సెస్ కట్ కదా. అలాగే స్కేల్తో కూడా నీట్గా మార్కింగ్ అనేది చేసేయాలి మనం. అలా అప్పుడు ఏంటంటే మనకి చక్కగా ఉన్న కొలతలోనే కరెక్ట్గా వచ్చిద్ది అనమాట. ఇప్పుడు వచ్చేసరికి చెస్ట్ పొడుగు ఎంత ఉందో ఒకసారి చూడాలి, ఓకేనా. ముందుగా మార్కింగ్ చూసుకొని 3 ఇంచులు, అది కూడా 3 ఇంచులే పెట్టుకోవాలి. అలా 3 ఇంచులు పెట్టుకొని బాక్స్ షేప్లో డ్రాయింగ్ చేసుకొని ఒక చిన్న we cut లాగా మనం అయితే పెట్టామన్నమాట, ఓకేనా. అలా అలా చిన్నది we cut లాగా షేప్ అనేది డ్రాయింగ్ చేసాం. అలా డ్రాయింగ్ చేసినాక అటు కూడా ఒక మార్కింగ్ చేసేసి నీట్గా పర్ఫెక్ట్గా చూడండి. మీకైతే ఈజీగా చాలా సింపుల్ మెథడ్లో కనిపిస్తుంది, చాలా బాగుంటుందండి. ప్రిన్సెస్ కట్ కోసం 4 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి మా కింద నుంచి అయితే 4.5 ఇంచుల కాడికి తీసుకోవాలి, ఓకేనా. అలా అలా తీసుకొని నీట్గా 1.25 కాడికి ఒక మార్కింగ్ చేసుకొని చెస్ట్ ఉన్న వాళ్ళకైతే 1.5 తీసుకోవాలి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి 1.25 1 ఇంచ్ అయినా కూడా సరిపోయింది. అలా 2 ఇంచులకి స్ట్రైట్గా మార్కింగ్ చేసి మనకి కరువు స్కేల్ ఉంది కదా, ఈ కరువు స్కేల్తో నీట్గా మార్కింగ్ అని చేసేసాను, ఓకేనా. అలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అసలు ప్రిన్సెస్ కట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు అసలు ఎక్కడా కూడా మార్కింగ్ చేయాల్సిన పని లేదు, ఫిట్టింగ్ ఉంటుంది. కప్ సైజ్ అయితే సూపర్ అంటే సూపర్ వస్తుంది అనమాట, ఓకేనా. కప్పు పొడుగు కానీ ఫిట్టింగ్ కానీ అన్నీ కూడా అలా అలా నీట్గా కట్ చేసేసాను. అలా నీట్గా కట్ చేసేసాను చుట్టూరు. ఓకే, అలా కట్ చేసేసాను. కట్ చేసాక నీట్గా టక్స్లు పెట్టుకోండి, అంటే మనం ఎక్కడైతే చేసామో అక్కడ మనం గుర్తు కోసం, ఓకేనా. అలా అలా అయిపోయిన తర్వాత మెయిన్ పీస్ తీసుకుందాం. తీసుకొని నీట్గా ఇలా కూర అంచులు ఉన్నాయి కదా, ఆ కూర అంచులు అన్నీ కలిపి సమానంగా పట్టుకొని 4 మడతలు ఫోల్డ్ చేసి నీట్గా అలా వేయాలన్నమాట. హ్యాండ్ ఇప్పుడు హ్యాండ్ పీస్ తీసి దాన్ని పెట్టేసి నీట్గా మనం ఖర్చుల వారు వదిలేసి కట్ చేసుకోవాలి పర్ఫెక్ట్గా. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని అయితే మాత్రం మీరు చూడండి, తప్పకుండా చూడండి. చూసి మీకు నచ్చకపోతే నాకు కామెంట్ పెట్టండి. లేదు మేడం ఇంకోలా పెట్టమంటే నేను పెట్టడానికి ట్రై చేస్తాను. అసలు మీరు ఏం చేయకపోతే నాకైనా సపోర్టుగా ఉండాలి కదా, మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు బూస్ట్ అనమాట. అంటే ఎనర్జీని ఇచ్చిద్ది అని నాకు లైక్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఇంకా మంచి మంచిగా మనం అందించాలని ఒక కోరిక అనేది ఉంటుంది. మీరు అసలు ఒక లైక్ కూడా చేయకపోతే నాకు చేయాలని ఇంట్రెస్ట్ అయితే పోతుంది. నిదానంగా అలాగా కట్ చేశాను. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ చేసుకున్నాను నీట్గా పర్ఫెక్ట్గా, ఓకేనా? అలా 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 కట్ చేసుకొని అలాగే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ రెండు కూడా కట్ చేసుకోవాలి. నేనైతే ప్రిన్సెస్ కట్కి ఇప్పుడు స్టిచ్ చేయనండి. స్టిచ్చింగ్ చేసినప్పుడే రెండు జాయింట్ చేసి కట్ చేస్తాను. మన మెథడ్లో అయితే ఇప్పుడు అలానే చేస్తాను కదా. ఇప్పుడు పార్ట్ నెక్ కోసం, ఈ పార్ట్ నెక్ కోసం స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసుకొని నీట్గా 3.5 కాడికి డౌన్ అంటే రౌండ్ షేప్ అలా అలా పెట్టేసి చూడండి. ఇప్పుడు వచ్చేసరికి మన నెక్ కాడ నుంచి చంక డౌన్ ఒక 3.5 ఆ టైప్లో మనం దించాలన్నమాట కిందకి. అలా దించి అక్కడి నుంచి అలా మార్కింగ్ చేస్తే నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూడండి, చాలా బాగుంటుంది అసలు. నెక్ అయితే సూపర్ అండి, ఆసమ్ అనమాట. చాలా సూపర్ మెథడ్ ఇది. మీరు ఇలా కట్ చేసి ఇలా స్టిచ్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదిగోండి, అలా వస్తుంది దీపం షేప్లో, చాలా క్లియర్గా చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, back part, front part, hands, మిగిలిన వేస్ట్ పీస్ అన్నీ కూడా ఇలా వేసాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగుండాలి.